ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మేనిఫెస్టోనే మాయం చేసేశారని chandrababu పై మండిపడ్డారు జగన్. ప్రకాశం జిల్లా సంతనూతలపాడు ఎన్నికల సభలో chandrababu పై నిప్పులు చెరిగారాయన. గతంలో ఇచ్చిన హామీలేవీ నెరవేర్చకుండా ఇప్పుడు మీ భవిష్యత్ నా బాధ్యత అంటూ కొత్త నినాదం అందుకున్నారని విమర్శలు గుప్పించారు.
ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను కొన్నాడు, కొని విర్రవీగాడు. కానీ పదమూడు జిల్లాల్లో ప్రజల్ని చూసి ఇవాళ మాత్రం వణికిపోతా ఉన్నాడు పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ఏదైనా మీటింగ్కు chandrababu నాయుడు గారు పోవాలి అని అంటే ఆయన ఒక్కడే పోవాలంటే భయపడతా ఉన్నాడు. ఢిల్లీ నుంచి ఎవరైనా నాయకుల చేతిలో నాయకులు ఎవరైనా జతలో వస్తేనే మీటింగులకు పోయే పరిస్థితిలోకి ఇవాళ వచ్చాడు ఈ పెద్ద మనిషి. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు ఆరు వందల యాభై వాగ్దానాలు చేశాడు. కానీ చెప్పిన ఏమీ కూడా వాగ్దానాలు ఏమీ కూడా చేయలేదు ఈ పెద్ద మనిషి. రెండు వేల పద్నాలుగులో తాను రిలీజ్ చేసిన ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టో అన్నది ఎక్కడ ఉంది అని చెప్పి వాళ్ళ వెబ్సైట్ వెబ్సైట్లలోకి వెళ్ళి పోయి ఎతుకుతే ఆ మేనిఫెస్టో కూడా కనిపించకుండా chandrababu నాయుడు గారు మొహాన్ని దాచేస్తా ఉన్నాడు పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. ఇంతటి దారుణమైన పాలన ఈ ఐదు సంవత్సరాల్లో చూస్తా ఉన్నాం. ఇటువంటి వ్యక్తి ఈ రోజు మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ఏ టీవీలో అడ్వర్టైజ్మెంట్ చూసినా కూడా ఏం కనిపిస్తా ఉంది? మళ్ళీ మోసం చేసేందుకు ఏం కనిపిస్తా ఉంది? మీ భవిష్యత్తు నా భరోసా అంటా ఉన్నాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, ఈ పెద్ద మనిషిని నమ్ముతారా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా. నేను గట్టిగా రెండు చేతులు పైకెత్తి ఇలా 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 ఇలా. ఐదు సంవత్సరాల పరిపాలనను ఒక్కసారి చూడమని అడుగుతా ఉన్నా. మోసాలు, అబద్ధాలు, అన్యాయాలు ఏ స్థాయికి పోయాయి, కుట్రలు ఏ స్థాయికి పోయాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. రాబోయే రోజుల్లో ఎన్నికల్లో గెలవడం కోసం ఈ పెద్ద మనిషి ఈ జరగబోయే ఈ పద్నాలుగు రోజుల్లో మనందరికీ కూడా ఈ పెద్ద మనిషి రోజుకొక సినిమా చూపిస్తాడు, రోజుకొక డ్రామా ఆడతాడు, ఉన్నది లేనట్టుగా చెప్తాడు, లేనిది ఉన్నట్టుగా చెప్తాడు. ఈ పద్నాలుగు రోజుల్లో chandrababu నాయుడు గారు చేసే ప్రతి మోసాన్ని కూడా గమనించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.
chandrababu ఏపీ రాజధాని అమరావతి పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని మండిపడ్డారు జగన్. రైతులను భూములను కొల్లగొట్టి బాహుబలి గ్రాఫిక్స్ చూపిస్తూ అదే రాజధాని అనుకోమంటున్నారని విమర్శించారు.
అమరావతి అని పేరు పెట్టాడు, అమరావతి అని పేరు పెట్టాడు, అమరేశ్వరుని భూములను కూడా వదిలిపెట్టకుండా కొల్లగొట్టాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు.
రాజధానిలో ఏం కట్టాడు అనంటే నలభై గుడులను కూలగొట్టాడు ఈ పెద్ద మనిషి. రాజధానిలో ఏం కట్టాడు అనంటే గ్రాఫిక్స్ చూపిస్తాడు రాజధాని గురించి మాట్లాడితే. రాజధానిలో ఏం కట్టాడు అని అడిగితే బాహుబలి సినిమా చూశారా అని చెప్పి మనందరికీ కథ చెప్తాడు. రాజధానిలో ఈయన చేసింది ఏమిటి అని అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశాడు ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా.